డాడీ, Ganesh పైన ఏమైనా ఇంట్రెస్టింగ్ facts చెప్పవా?
ఓకే ఆరుష్, అసలు వినాయకుడికి ఎన్ని నేమ్స్ ఉన్నాయో తెలుసా నీకు Aarush? One nought eight names ఉన్నాయి ఆరుష్. మనం వినాయకుడు, గణనాథుడు అని పిలుస్తాం కదా, అలా నూట ఎనిమిది పేర్లతో పిలువబడతాడు వినాయకుడు.
వామ్మో, అవునా డాడీ?
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొత్తం ఎన్ని వినాయక విగ్రహాలు నిమజ్జనాలు చేశారు తెలుసా? వన్ ల్యాక్ వినాయక విగ్రహాలు నిమజ్జనం చేశారు. ఖైరతాబాద్లో మనం వెళ్ళాం కదా పెద్ద వినాయకుడు, ఆ వినాయకుడు ఫస్ట్ ఫస్ట్గా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఒక్క అడుగు వినాయకుడితో ఆ వినాయకుడిని స్టార్ట్ చేశారు.
ఓకే.
ఇంకా ప్రపంచంలో కల్లా అతి పెద్ద వినాయకుడు థాయిలాండ్లో టూ థౌజండ్ ట్వెల్వ్లో one twenty nine feet height వినాయకుడిని కట్టారు.
అవునా, అంత పెద్దగా?
ఈ ఇయర్ ప్రపంచంలో కల్లా ఎక్కువ కాస్ట్కి బండ్లగూడలో వినాయకుడి లడ్డు వేలం పాట పాడారు. ఎంత పాడారో తెలుసా ఆరుష్ నీకు?
Hundred rupees daddy.
No Aarush, ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు గెలుచుకున్నారు.
అవునా డాడీ? డాడీ, దసరా పైన ఏమైనా ఇంట్రెస్టింగ్ facts చెప్పవా?
అసలు దసరా ఎప్పుడు స్టార్ట్ చేశారో తెలుసా ఆరుష్? పదహారు వందల పదిలో శ్రీరంగపట్నంలో రాజా వడియార్ మొదటిసారిగా మొదలుపెట్టారు. ప్రపంచంలో కల్లా అతిపెద్ద దుర్గాదేవి విగ్రహం ఎక్కడుందో తెలుసా?
చెప్పు డాడీ.
మన హైదరాబాద్లో రెండు వేల ఇరవై నాలుగున అరవై ఐదు అడుగుల ఎత్తుగల దుర్గాదేవి విగ్రహాన్ని కోటిలో నిర్మించారు ఆరుష్. దసరా ఫెస్టివల్ని అన్ని చోట్ల కంటే కోల్కతా అండ్ వెస్ట్ బెంగాల్లో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. దుర్గా పూజని ఇండియాలోనే కాదు ఆరుష్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియా, కెనడా, సింగపూర్, నేపాల్లో కూడా జరుపుకుంటారు. కాశీలో రెండు వందల యాభై ఎనిమిది ఏళ్ళగా నిమజ్జనం చేయని దుర్గా విగ్రహం ఉంది తెలుసా?
అవునా డాడీ?
దుర్గాదేవి విగ్రహాన్ని మొదటి రెండు రోజులు నిమజ్జనానికి ప్రయత్నించిన అస్సలు విగ్రహం కదలలేదట. అయితే మూడవ రోజున ఆ ఊరిలో ఒక అతనికి దుర్గాదేవి కల్లో కనబడి, నేను కాశీలోనే ఉంటాను, నన్ను నిమజ్జనం చేయొద్దు అని చెప్పడంతో ఇప్పటికీ నిమజ్జనం చేయకుండా అక్కడే ఉంచారట.
ఓకే. డాడీ, దీపావళి పైన ఏమైనా ఇంట్రెస్టింగ్ facts చెప్పవా?
ఓకే అరుష్, భారతదేశంలో స్వాతంత్రం వచ్చాక దీపావళిని మొదటిసారిగా నవంబర్ పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఏడున జరుపుకున్నారు. కానీ దీపావళి మొదలుపెట్టింది ఇప్పుడు కాదు, దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరములుగా ఈ దీపావళిని జరుపుకుంటారు. దీపావళి పండుగ హిందువుల ప్రధాన పండుగ అయినప్పటికీ ఈ దీపావళి మాత్రం హిందువులు మాత్రమే కాదు, సిక్కులు, జైనులు మరియు బౌద్ధులు కూడా ఈ పండుగ జరుపుకుంటారు. అయితే దీపావళి జరుపుకోవడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కథనం ఉన్నప్పటికీ అందరి కథలోని మూలార్థం మాత్రం ఒకటే, చెడు పైన మంచి గెలుపు. ఆరు, ఈ దీపావళికి మనం కాలుస్తామే టపాసులు, అందులో తొంభై శాతం టపాసులు శివకాశి అనే పట్టణంలో తయారవుతాయి.
అన్ని టపాకాయలు ఒకే ప్లేస్లో తయారు చేస్తారా డాడీ?
అవునా అరుష్? అంతేకాదు అరుష్, ఈ దీపావళికి ఒక గిన్నీస్ బుక్ రికార్డు కూడా ఉంది తెలుసా? ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగున ప్రతి సంవత్సరం వాళ్ళ రికార్డులు వాళ్లే బ్రేక్ చేస్తూ రెండు పాయింట్ యాభై ఒక్క మిలియన్ మట్టి దీపాలను సరయూ నది ఒడ్డున వెలిగించి అయోధ్యలో కొత్త రికార్డులను క్రియేట్ చేశారు. ఆరు, బాణాసంచాకి బాద్షా అయిన మినీ జపాన్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తా విను.
చెప్పు డాడీ.
శివకాశికి మినీ జపాన్ అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా?
మన మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు జపాన్ లాగా మన దేశంలో కూడా అతిపెద్ద సంఖ్యలో బాణాసంచా ఉన్న పరిశ్రమ ఉన్న పట్టణం కాబట్టి దీనికి మినీ జపాన్ అని పేరు పెట్టారు. మనం కాల్చే టపాసుల్లో తొంభై శాతం టపాసులు ఈ మినీ జపాన్లోనే తయారు. అంతేకాకుండా డెబ్బై శాతం అగ్గిపెట్టెలు కూడా ఇక్కడే తయారవుతాయి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అగ్గిపుల్లల తయారీతో మొదలుపెట్టిన వీరు ఇప్పుడు బాణాసంచా తయారీలో అగ్రగామిగా ఎదిగారు.
Super daddy.
ఈ గ్రామంలో మూడు వేల రెండు వందల పైగా కుటీర పరిశ్రమలు, ఆరు వందల ముప్పై పైగా అనుమతి పొందిన బాణాసంచా తయారీ పరిశ్రమలు ఉన్నాయి. అందులో ఒకటి పాయింట్ మూడు లక్షల మంది కార్మికులు ఉపాధి పొందుతున్నారు. అంతేకాకుండా ఐదు వందల ఇరవై ప్రింటింగ్ ప్రెస్సులు కూడా ఈ గ్రామంలో ఉన్నాయి. ఇవే కాకుండా ప్రసిద్ధ దేవాలయానికి కూడా ఈ శివకాశి నిలయంగా ఉంది.
డాడీ, మా స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని స్టేజ్ పైన క్రిస్మస్ గురించి ఏమైనా ఇంట్రెస్టింగ్ గా చెప్పమన్నారు. నువ్వెప్పుడు facts గురించి చెప్తావు కదా డాడీ, ఈరోజు దీని గురించి చెప్పవా ప్లీజ్?
ఓకే అరుష్, క్రిస్మస్ గురించి కొన్ని facts చెప్తా విను. మన కంట్రీలో క్రిస్మస్ ని డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ కొన్ని కంట్రీల్లో అంటే ఉక్రెయిన్, రష్యా లాంటివి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జాన్ సెవెంత్ న సెలబ్రేట్ చేసుకుంటారు అరుష్. అలాగే ఎవ్రీ ఇయర్ ఈ క్రిస్మస్ సందర్భంగా యుఎస్ లో త్రీ బిలియన్ కార్డ్స్ అందరికీ పంచుతారు, తెలుసా?
అమ్మో, అన్ని కార్సా డాడీ?
అవునారు. ఇంకా ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా విను. క్రిస్మస్ సందర్భంగా మనకి జింగిల్ బెల్ జింగిల్ బెల్ అనే సాంగ్ వినిపిస్తుంది కదా, అయితే ఈ పాట అసలు క్రిస్మస్ సాంగే కాదు, ఇది ఒక జాలి పాటగా చెప్పవచ్చు. ఈ పాటలో ఎక్కడా కూడా క్రిస్మస్, జీసస్ అనే పదాలు ఉండవు. దీనిని వన్ హార్స్ ఓపెన్స్ లీగ్ పేరుతో thanks giving కోసం రాశారు. ఇంకా ఈ ఫెస్టివల్ కి క్రిస్మస్ ట్రీని కూడా పెడతారు.
క్రిస్మస్ ట్రీ అంటే నేను లాస్ట్ ఇయర్ డ్రా చేశానే అలాంటి ట్రీనా డాడీ?
ఎస్ అరుష్, ఈ క్రిస్మస్ ట్రీని పంతొమ్మిది వందల యాభై సంవత్సరం వాషింగ్టన్ లో నార్త్ గేట్ షాపింగ్ సెంటర్ లో రెండు వందల ఇరవై ఒక్క అడుగుల డగ్లస్ ఫిర్ నెలకొల్పబడింది. అత్యంత ఎత్తైన క్రిస్మస్ ట్రీగా Guinness Book of the World Records పేర్కొంది. నీకు ఈ facts నచ్చాయా స్కూల్ స్టేజ్ పైన చెప్పడానికి?
చాలా బాగా నచ్చింది డాడీ. మా డాడీ చెప్పిన facts ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి please.
All the best Arush, stage మీద చాలా బాగా చెప్పాలి.
Okay daddy, thank you. Happy Christmas day.
Happy Christmas.
బావా, వీడు చూడు ఉగాది పచ్చడి తిన్నంటున్నాడు.
ఏంటి డాడీ పచ్చడి పుల్ల పుల్లగా తీయ తీయగా డిఫరెంట్గా ఉంది.
ఆరుష్, ఈ ఉగాది పచ్చడి తినడం వెనక గల స్పిరిచువల్ అండ్ సైన్స్ బెనిఫిట్స్ గురించి చెప్తాను నేను. ముందుగా స్పిరిచువల్. ఈ ఉగాది పచ్చడి ఆరు రుచులతో అంటే షడ్ రుచులతో తయారు చేయబడుతుంది. ఇవి మన జీవితంలో వివిధ అనుభవాలను సూచిస్తాయి. అంటే ఏంటో తెలుసా? తీపి సంతోషాన్ని అయితే, పులుపు ఆశ్చర్యం, కారం కోపం, వగరు అసహనం, చేదు దుఃఖం, ఉప్పు అవసరమైన జీవిత స్థితి. ఇలా ఈ ఆరు రుచులను మనం కలిపి తినడం ద్వారా జీవితంలో అన్ని అనుభవాలను సమానంగా తీసుకోవాలనే సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి మనకు అందిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ ఉగాది పచ్చడి తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ గురించి చెప్తాను నేను. ఈ ఉగాది పచ్చడిలో వాడే వేప పువ్వులు హానికర బ్యాక్టీరియాలను నివారించడంలో, బెల్లం రక్తం శుద్ధి చేయడానికి, చింతపండు జీర్ణ వ్యవస్థ కోసం, ఉప్పు శరీరంలోని నీటి సమతుల్యతను కాపాడటానికి, మిరియాలు రక్త ప్రసరణ మెరుగుపరచడానికి, చివరిగా ఇందులో వాడే మామిడికాయలు అయితే ఐరన్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇలా ఈ ఉగాది పచ్చడి తినడం అనేది సాంప్రదాయం మాత్రమే కాదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి దీంట్లో.
అవునా డాడీ? ఉగాది పచ్చడి పెట్టవా అమ్మ?
సూపర్ aaru.
Puri రథయాత్రలో ఈ బ్రేకింగ్ సిస్టమ్ గురించి మీరు ఎంతమందికి తెలుసు? మనమంతా రెగ్యులర్గా చూసే ఈ రథానికి సంబంధించిన బ్రేకింగ్ సిస్టమ్ చాలా కష్టమైనది. దీనివల్ల చాలా రకాల ప్రమాదాలు కూడా జరుగుతాయి.
అవునా డాడీ, అదంత కష్టమా?
అవును ఆరుష్, ఇలాంటి ప్రమాదాలను చూడలేక అశ్విని కుమార్ అనే ఒక ఇంజనీర్ ఇలాంటి ప్రమాదాలను ఆపలేని నా ఇంజనీరింగ్ చదువు దేనికి అని చాలా మదనపడి తన తెలివితేటలను ఉపయోగించి ఇలాంటి పెద్ద పెద్ద రథాలను ఆపే ఒక బ్రేకింగ్ సిస్టమ్ను కనిపెట్టాడు.
నిజమా డాడీ?
అవును ఆరుష్, అయితే ఈ బ్రేకింగ్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో తెలుసా?
ये ब्रेक काम करता है, जो रबड़ में हम लोग स्पेशल कांटी देते हैं, वो कांटी एक्चुअली रोड को पकड़ लेता है तो ब्रेक काम करता है। और रबड़ इसीलिए देते हैं कि पट्टा का नहीं फटेगा और सकअप का काम।
ఇది భలే ఉంది డాడీ.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? అశ్విని కుమార్ గారు అండ్ అతని టీం గత పదహారు సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పూర్తి సేవాభావంతో ఈ పని చేస్తున్నారు.
అవునా డాడీ? అశ్విని కుమార్ చాలా గ్రేట్ కదా డాడీ.
అవును ఆరుష్, ఈయన నిజంగా చాలా గ్రేట్. ఆరుష్, నీకు ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకో. ఎవరైతే తన బుద్ధిని ఆలోచనను సమాజానికి అవసరం ఉన్నప్పుడు ఉపయోగిస్తారో వారే నిజమైన భక్తులు. ఈ అశ్విని కుమార్ మిత్రా గారు చేసిన సేవ దీనికి ఒక ఉదాహరణ. అలెగ్జాండర్ ఈ రాఖీ వల్ల తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు తెలుసా? ఆరుష్, రాఖీ భలే ఉందిరా.
నాకు నచ్చింది డాడీ. డాడీ, ఈ రాఖీ ఫెస్టివల్ అంటే ఏంటి? దీన్ని ఎందుకు చేస్తారు?
ఈ రాఖీ పౌర్ణమి ఇప్పటిది కాదు ఆరుష్, యుగ యుగాలుగా ఈ రాఖీ పౌర్ణమిని జరుపుకుంటున్నారు. సత్యయుగంలో యమున తన అన్న అయిన యముడికి రాఖీ కట్టడంతో ఈ రాఖీ పౌర్ణమి మొదలైంది ఆరుష్.
అవునా డాడీ?
అవును ఆరుష్. ఆ తరువాత ద్వాపర యుగంలో ద్రౌపది కృష్ణుడికి గాయమైనప్పుడు తన చీర చెంగును చించి కృష్ణుడి గాయానికి కట్టింది. అప్పటి నుంచి కృష్ణుడు తనని రక్షిస్తానని వాగ్దానం చేశాడు. అందుకే కురుక్షేత్ర యుద్ధంలో చీరహరణ సమయంలో ద్రౌపదికి చీరనిచ్చి కృష్ణుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు.
Super daddy.
ఇప్పుడు మన కాలంలో అయితే అలెగ్జాండర్ ఈ రాఖీ వల్ల తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు తెలుసా?
అవునా, ఎలా డాడీ?
అలెగ్జాండర్ భార్య తన భర్తకు వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్న భారతీయ రాజు పురుషోత్తముడికి రాఖీ కట్టింది. ఆమెను సోదరిగా భావించిన పురుషోత్తముడు యుద్ధ సమయంలో అలెగ్జాండర్ని చంపకుండా వదిలేశాడట.
నిజమా డాడీ?
అవును హరీష్, దీనికి అంత శక్తి ఉంది.
రాఖీ పౌర్ణమి అంటే కేవలం రాఖీ కట్టడం మాత్రమే కాదు, సోదరి సోదరులు ఒకరినొకరు ఎల్లప్పటికీ రక్షించుకుంటామని వాగ్దానం చేయడం.
ఓకే డాడీ, నాకు కూడా రాఖీ కట్టిన వాళ్ళని నేను కూడా జాగ్రత్తగా చూసుకుంటా. అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా.
ఈ వీడియోని మీ బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరికీ వెంటనే షేర్ చేయండి. ఇకపై ప్రతి పాఠశాలలో భగవద్గీత పారాయణం తప్పనిసరి. దీని గురించి మీకు తెలుసా?
అవునా డాడీ?
అవునా ఆరుష్, కానీ అది మన దగ్గర కాదు. ఉత్తరాఖండ్లో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ప్రతిరోజు ఒక శ్లోకం బోర్డుపై రాసి దాని అర్థం కూడా చెప్తారట.
ఎందుకు డాడీ భగవద్గీత గురించి చెప్తున్నారు?
ఎందుకంటే భగవద్గీత శ్లోకాలు మనకి ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, తప్పు జరిగితే ఎలా సరిదిద్దుకోవాలో కూడా నేర్పిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అవి మనకి కేవలం జ్ఞానాన్ని కాదు ఆరుష్, జీవించడానికి దారి చూపిస్తాయి.
అవునా డాడీ, ఎప్పుడూ వినలేదే. ఏదైనా ఒక శ్లోకం చెప్పవా?
నేను కాదు ఆరుష్, నీకు ఇష్టమైన హీరో మాటల్లోనే వినిపిస్తా విను.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వ కర్మణి.
ఏంటి డాడీ దీని అర్థం?
దీని అర్థం కావాలా? అయితే ఇది విను.
ఫలితంతో సంబంధం లేదు దొరా. నా ఒంట్లో ఆఖరి రక్తపు బొట్టున్నంత వరకు ఆశయం వైపు అడుగేస్తూనే ఉంటాను.
చాలా బాగుంది కదా డాడీ. మన స్కూల్లో కూడా ఇది స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా డాడీ.
ఒక మంచి ఆలోచన ఒక చోట మొదలైతే అది అన్ని చోట్లకు వ్యాపించడానికి ఎక్కువ టైం పట్టదు ఆరుష్. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన స్కూల్స్లో కూడా భగవద్గీత మొదలవడం కోసం మన ప్రయత్నం మనం చేద్దాం.
మీరు ఎవరు?
Sitaa aaru facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.